Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము గాంధీ హాస్పిటల్ దగ్గర. జనరల్గా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చాలామంది జనాలు వస్తూ ఉంటారు. అంటే అసలు ఏ ఫీజు ఉండదు కాబట్టి, ఉచితంగా చూస్తారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటారు. కానీ ఆ ట్రీట్మెంట్ తీసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో ఓపీ పేషెంట్స్ చాలా వరకు అంటే చాలా సమయం వరకు వేచి ఉండాల్సి వస్తుంది ఒక కూపన్ తీసుకోవడానికి. అయితే దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకు వచ్చిందనే చెప్పచ్చు. Ayushman Bharat అనే ఒక యాప్ తీసుకొని కేంద్ర ప్రభుత్వం యోచించినటువంటి ఈ సూచనలు ఏవైతే ఉన్నాయో అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు. Ayushman Bharat అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ మన ఆధార్ నంబర్తో కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి హాస్పిటల్స్కి ఎక్కడికి వెళ్ళినా ఆ ఓటీపీ నంబర్ మనకు ఒకటి వస్తుంది. మొబైల్ నంబర్కి అనుసంధానం చేయాలి. Aadhaar number and also OTP number, మన మొబైల్ నంబర్ Ayushman Bharat అనే ఒక యాప్లో కనుక మనం రిజిస్టర్ చేసుకుంటే అప్పుడు వచ్చినటువంటి ఒక ఈ ఇంక్లూడ్ క్లోప్ అనేది ఒకటి ఉంటుంది. ఆ నంబర్ కనుక మనం ఎక్కడ చెప్పినా కూడా ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆ నంబర్ చెప్తే ఈజీగా మనకు ఓపీ టికెట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్లో మనం ఆ నంబర్ చెప్పినప్పుడు మీరు ఇది వరకు ఎక్కడ ఏ చికిత్స చేయించుకున్నారు, ఎటువంటి ట్రీట్మెంట్ మీరు తీసుకున్నారు, ఆ ట్రీట్మెంట్కి ఏ ఏ ప్రాసెస్ని రన్ చేశారు, ఏ డాక్టర్ మీకు ట్రీట్మెంట్ ఇచ్చారు, ఈ తదితర అంశాలన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో మీరు గంటల తరబడి క్యూలో నించోవాల్సిన అవసరం లేకుండానే జస్ట్ ఆ నంబర్తో కనుక మీరు అక్కడ ఉన్న ఓపీ పేషెంట్స్ ఓపీ బ్లాక్ దగ్గరికి వెళ్ళి అక్కడ చెప్పినట్లయితే ఆ నంబర్ని తీసుకొని మీకు ఒక ఓపీ కూపన్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో that ఇది ఈజీ ప్రాసెస్ కాబట్టి చాలామంది కూడా దీన్ని ఉపయోగిస్తున్నారనే చెప్పచ్చు. చదువు లేని వాళ్ళు లైక్ కొంతమంది వృద్ధులు ఇటువంటి వాళ్ళకి కొత్తగా అవగాహన లేదు కాబట్టి జనరల్గానే గాంధీ హాస్పిటల్ లోపల కూడా అనౌన్స్మెంట్ అనేది ఇస్తున్నారు. ఎవరు క్యూ లైన్స్లో ఎక్కువసేపు నించోకుండా జస్ట్ ఒక స్కానర్ అన్నది మేము పెట్టడం జరిగింది. ఆ స్కానర్ కనుక మీరు స్కాన్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా AyushmanBharat అనే యాప్ అనేది వచ్చేస్తుంది. దాంట్లో మీరు రిజిస్టర్ చేసుకోండి అని చెప్పేసి లైక్ మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చినట్టుగా వాయిస్ కూడా మనకు వెంట వెంటనే వినిపిస్తుంది. సో మనం సూపరింటెండెంట్తో మాట్లాడాలని చెప్పి ట్రై చేసాము. కాకపోతే ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవిడైతే ఇక్కడ లేదు, ఆవిడ బయటికి వెళ్ళడం జరిగింది. ఆర్ఎంఓ ఆఫీసర్ని కూడా కలవడానికి ట్రై చేసాము, ఆయన కూడా ప్రస్తుతం అందుబాటులో లేరు. బట్ ఎక్కడైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకున్నంత వరకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది వరకు అయితే చాలాసేపు క్యూ లైన్స్లో నించోవాల్సి వచ్చేది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ వచ్చినప్పటి నుంచి కాస్త పని కూడా మాకు చాలా తేలికైంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అట్ the same time ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ ఓపీ పేషెంట్స్ ఇక మీదట క్యూ లైన్లో గంటలు గంటలు నిలబడకుండా Ayushman Bharat అనే ఒక యాప్లో మీ ఆధార్ నంబర్ని రిజిస్టర్ చేసుకొని మీరు యూజ్ చేస్తున్నటువంటి మొబైల్ నంబర్ ఏదైతే ఉందో అది కనుక అనుసంధానం చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. And also me OP patient number కూడా వస్తుంది. ఆ నంబర్ని ఎప్పటికీ దాచుకోవాలి. ఎందుకంటే మీరు ఇతర ఏ హాస్పిటల్స్కి వెళ్ళినా ఆ నంబర్ కనుక మీరు ఓపీ బ్లాక్లో ఉన్నటువంటి అధికారులకి చెప్తే డైరెక్ట్గా వాళ్ళు స్కాన్ చేసి మీకు ఓపీ కూపన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో that ఇది ఈజీ ప్రాసెస్ కాబట్టి అందరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకొని మీ దగ్గర ఉన్న లైక్ హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు ఆ నెంబర్ ఖచ్చితంగా చెప్పండి. మీకు ఎవరెవరు ట్రీట్మెంట్ చేశారో ఆ పూర్తి డీటెయిల్స్ అన్నీ వస్తాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు వేరే హాస్పిటల్స్కి తిరగకుండా ఉండడానికి ఇది ఒక అసెట్ అవుతుంది. మీరు ఏ ట్రీట్మెంట్ యూస్ చేశారు, ఏ మెడిసిన్స్ వాడారు, ఎవరు మీకు రిఫర్ చేశారు, ఇవన్నీ డీటెయిల్స్తో ఉంటాయి కాబట్టి సురక్షితంగా హెల్త్ని కూడా కాపాడుకునేవారు అవుతారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Keerthana, Politikos, reporting from Gandhi Hospital, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.